Anakapalli జిల్లా పూడిమడక బీచ్లో స్వచ్ఛ సాగర్ సురక్ష సాగర్ ఉరకలేసిన ఉత్సాహం నడుమ హుషారుగా జరిగింది. ఇన్కాయిస్ మత్స్యకార సంక్షేమ సమితి సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించింది. బీచ్ పరిసరాలను పరిశుభ్రపరిచారు. తీర ప్రాంతంలో ముందస్తు జాగ్రత్తలపై ఎప్పటికప్పుడు జాలర్లను అప్రమత్తం చేస్తూ ఉంటామని ఇన్కాయ్ శాస్త్రవేత్త కుప్పిలి రాజేష్ వివరించారు. ఈ కార్యక్రమంలో marine police station CI Simhadri Naidu, SI Paidiraju, Muralikrishna, Manikanta, sarpanch చేపల సుహాసిని, సూరాడ సత్యబాబు, ప్రవీణ్ కుమార్, రవితేజ తదితరులు పాల్గొన్నారు.
మేమందరం మీకోసమే పనిచేస్తున్నాము, మా డేటా మీరు వాడుకోండి అని చెప్తున్నాం. మీరు సముద్రంలో ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి చేపలు ఎక్కడ దొరుకుతాయి అనేది మా సంస్థ చెప్తుంది, ఇన్కాయిస్ చెప్తుంది. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ బీచ్ క్లీనింగ్ ప్రోగ్రాంలో మన పూడిమడక బీచ్ క్లీనింగ్ దీంట్లో క్లీనింగ్లో ఈరోజు మన ఇన్కాయిస్ ఆధ్వర్యంలో అదేవిధంగా పూడిమడక గ్రామస్తులు, ఎన్సిసి స్టూడెంట్స్, తర్వాత పూడిమడకలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ సమక్షంలో అందరం కూడా ఈరోజు బీచ్ క్లీనింగ్ ప్రోగ్రామ్ చేపట్టాం. ముఖ్యంగా పర్యావరణానికి హానికరమైనటువంటి ఏవైతే ప్లాస్టిక్ ఉందో ఆ ప్లాస్టిక్ని మిగతా చెత్తను కూడా తీసి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఈ కంటిన్యూగా ఇది చేసి మనం సముద్ర మత్స్యకారులని అలాగే అదేవిధంగా మన సముద్రాన్ని కూడా మన పరిసర ప్రాంతాలను కూడా నీట్గా ఉంచుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు అందరూ చేపట్టాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఎస్ఎస్ వారికి, మెరైన్ సిబ్బంది వారికి, పూడిమడక గ్రామస్తుల వారికి అండ్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ వారికి అండ్ ఎంఎస్ఎంఈ కాలేజ్ వారికి అందరికీ కృతజ్ఞతలు. ఈ సెప్టెంబర్ 21న ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే అనేది జరుగుతుంది. సో మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు మన భారతదేశంలో. సో మనం ఏంటంటే మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా సముద్రాన్ని కూడా క్లీన్గా ఉంచుకోవాలనేసి ఈ ప్రోగ్రామ్ చేపట్టడం అయింది. సో మనం ఏంటంటే ముఖ్యంగా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల జనాలకి క్యాన్సర్లు వస్తున్నాయి. అంటే ప్లాస్టిక్ని ఎవరు డిస్ట్రాయ్ చేయలేరు అన్నమాట. సో ప్లాస్టిక్ మన సముద్రంలో ఎక్కడ మీరు పడేసినా అది సముద్రంలోకే వచ్చి కలుస్తుంది. కాబట్టి దానివల్ల ఈ గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ అనేది కానీ చేపలు అంతరించిపోవడానికి కానీ కారణం అవుతుంది అన్నమాట. సో అందుకు ఈ మధ్యకాలంలో వచ్చిన రీసెర్చ్లో మా మనుషుల్లో కూడా బ్లడ్లో ప్లాస్టిక్ కంటెంట్ ఉందనేసి ప్రూవ్ అయ్యింది ఈ మధ్య. సో అంటే మనం ప్లాస్టిక్ ఎంత ఎడిక్ట్ అయిపోయాం అనేది తెలుస్తుంది దాన్ని బట్టి. సో వీలైనంత వరకు అందరూ ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి. కాగితం ప్లేట్లు కానీ, కాగితం గ్లాసులు కానీ ఇవి వాడడానికి ప్రయత్నించండి. ఓకే, వీలైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. సో ఈ ప్రోగ్రాంలో ఏంటంటే మేము వీలైనంత వరకు ఎంత ప్లాస్టిక్ని కలెక్ట్ చేయాలో ట్రై చేస్తున్నాం అన్నమాట. అందరూ ప్లాస్టిక్ని కలెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ ప్లాస్టిక్ సపరేట్ చేసాము, వేరేవి కూడా సపరేట్ చేసాం అన్నమాట. సో ఈ కార్యక్రమానికి మాకు మద్దతు ఇచ్చిన ఎంఎస్ఎస్ వాళ్ళకి కానీ, మెరైన్ పోలీస్ వాళ్ళకి కానీ, ఎంఎస్ఎంఈ వాళ్ళు కానీ, అండ్ పూడిమడక గ్రామ సర్పంచ్ గారికి మా ఇన్కాయ్ సంస్థ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వచ్ఛ సాగర్ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి వచ్చినటువంటి హైదరాబాద్ నుంచి ఇన్కాయ్ సంస్థ సైంటిస్ట్ రాజేష్ గారికి, అదేవిధంగా మన ఎంఎస్ఎంఈ మురళీకృష్ణ గారికి, అలాగే మెరైన్ సిఏ గారికి, అందరూ కూడా, తర్వాత ఎన్సీసీ క్యాడెట్లు దగ్గర 200-300 మంది ఈరోజు పూడిమడక తీరాన్ని పరిశుభ్రం చేసి, ఇది జాతికి తరగని సంపద, సముద్రాలు అనేవి. దీన్ని మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఒక రోజుతోటే జరిగే కార్యక్రమం కాదు. ఇది నిరంతరం కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తీరం అనేది పరిశుభ్రంగా ఉంటే మనకి అన్ని రకాలుగా కూడా పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి ఎక్కువ అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.